Praise the Lord. ఈ రాత్రికాలము మనము ప్రార్థనలోనికి వెళ్ళకముందు కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినము మాండీ థర్స్డే, అంటే మహా బేస్తవారము. ఈ దినమే ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులతో కలిసి తన చివరిసారి విందును ఆరగిస్తున్నాడు వాళ్ళతో కలిసి. అది కూడా పస్కా విందు. మరి ప్రభువు చెప్పాడు, ఇది ఇంకా నేను తిరిగి పరలోక రాజ్యంలో మీతో కలిసి భుజించే వరకు ఇక నేను ఇది చెయ్యను అని చెప్పాడు. అయితే ఆయన తన యొక్క శరీరము, తన యొక్క రక్తము ఏ విధంగా మన కొరకు ఒక క్రొత్త నిబంధనగా ఆయన చేశాడో అది కూడా చెప్పాడు. ఆయన శరీరం విరవబడుతుంది, ఆయన రక్తము చిందించబడుతుంది, కార్చబడుతుంది. ఆయన కార్చే అమూల్యమైన రక్తములో మన పాపములన్నీ కడిగివేయబడతాయి. మరి ఇంత గొప్ప త్యాగానికి ఆయన ప్రారంభ తను మొదలు పెడుతున్నాడు అంటే దాంట్లోకి ఎంటర్ అవుతుంటుండగా ఆయనకు ఎంతో భారం ఉన్నది. ఆయనకు ఈ లోకం గురించి మాత్రం కాకుండా తన శిష్యుల కొరకు ప్రత్యేకమైన భారం కలిగి ఉంది. అందుకే ఆయన తన శిష్యుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి ఈ ప్రార్థనని మనం ఈ రాత్రి ధ్యానించుకుంటూ ధ్యానపూర్వకంగా చదువుకున్నట్లయితే మనకు ఎంతగానో ఆదరణ లభిస్తుంది. అంటే ప్రభువైన యేసుకు మన పట్ల ఎంత ఆసక్తి ఉంది, ఎంత శ్రద్ధ ఉంది, ఆయన ఎంతగా మన కొరకు ప్రార్థిస్తున్నాడు. ఆయన అప్పుడు మాత్రమే కాదండి, ఇప్పుడు కూడా ఆయన పరలోకంలో ప్రభువైన తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వమందు ఉంటూ ఆయన మన కొరకు విజ్ఞాపనము చేస్తూనే ఉన్నాడు. ఆయన కంటిన్యూస్గా చేస్తూ ఉన్నాడు. అంతటి గొప్ప దేవుడు మనకున్నప్పుడు మనం అసలు భయపడవలసిన అవసరం లేదు. మరైతే నీవు మరి అనుగ్రహింపబడిన వాడవా? దేవుని వలన, తండ్రి వలన మనము ప్రభువైన యేసుకు అనుగ్రహింపబడిన వారమా? అలాగున్నట్లయితే మనము ఆయన వారం వారం కాబట్టి అలాంటి నా నా వారైనప్పుడు వారి కొరకు నేను ప్రార్థన చేస్తానని ప్రభువు చేస్తున్నాడు. ఒకవేళ నీవు ఆయన బిడ్డవైతే, నీవు ఆయన శిష్యునివి లేకపోతే శిష్యురాలవు అయితే ఈ ప్రార్థన నీ కొరకే. మరి ప్రార్థన ప్రార్థన సరిగ్గా అంటే ప్రభువైన యేసు మన కొరకు ఏ విధంగా ప్రార్థన చేశాడో అదే నేను వాక్యంలో నుంచి చదువుతున్నాను. కంప్లీట్గా ఆ వాక్యమే తండ్రి మరి ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు చేసిన ప్రార్థనను నేను చదువుతున్నాను. దయచేసి వినండి, ధ్యానపూర్వకంగా ఈ రాత్రి ఆ ప్రార్థనను చదవండి. మరి తప్పకుండా దేవుని యొక్క ఆదరణ మీరు పొందుకుంటారు. వెళ్దాం, ప్రార్థనలోకి వెళ్దామా? మరి ప్రభువైన యేసు మా పదిహేడవ అధ్యాయంలో పదిహేడవ అధ్యాయం అంతా కూడా ఆయన చేస్తున్నటువంటి ప్రార్థనను నేను చదువుతున్నాను.
అంతకు ముందుగా ఆయన శిష్యులతో ఏ ఏ మాటలు చెప్పాడో అవి కూడా మీరు తప్పక వినండి వినండి. ఎందుకంటే ఆయన చివరగా పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో చెప్పిన మాట, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అనెను. అన్న తర్వాత ఈయన పదిహేడవ వచనంలో ప్రభువు చేస్తున్నటువంటి ప్రార్థనను నేను చదువుతున్నాను. యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము. నీవు నీ కుమారునికిచ్చిన వారికందరికీ ఆయన నిత్యజీవము అనుగ్రహించునట్లు సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి. అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్యజీవము. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన శిష్యులకు నీ సారీ మనుష్యులకు లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుష్యులకు నీ నామమును ప్రత్యక్షపరచితిని. వారు నీ వారై ఉండిరి, నీవు వారిని నాకు అనుగ్రహించితివి. వారు నీ వాక్యము గైకొని ఉన్నారు. నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికిచ్చి ఉన్నాను. వారు ఆ మాటలను అంగీకరించి నేను నీ యొద్ద నుండి బయలుదేరి వచ్చితినని నిజముగా ఎరిగి నీవు నన్ను పంపితివని నమ్మిరి గనుక నీవు నాకు అనుగ్రహించినవన్నీ నీ వలననే కలిగినవని వారిప్పుడు ఎరిగి ఉన్నారు. నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయుటలేదు. నీవు నాకు అనుగ్రహించి ఉన్నవారు నీ వారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను. నావన్నీయు నీవి, నీవియు నావి. వారి యందు నేను మహిమపరచబడి ఉన్నాను. నేనికను లోకములో ఉండను, కానీ వీరు లోకములో ఉన్నారు. నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడవైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని. నేను వారిని భద్రపరచితిని గనుక లేఖనము నెరవేరునట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవడునూ నశింపలేదు. ఇప్పుడు నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. నా సంతోషము వారి యందు పరిపూర్ణమగునట్లు లోకమందు ఈ మాట చెప్పుచున్నాను. వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను. నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును. నీవు లోకంలో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించుట లేదు గాని దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను. నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము. నీ వాక్యమే సత్యము. నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేనును వారిని లోకమునకు పంపితిని. వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడునట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను. మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుటలేదు. వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను. మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలెనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చి తిని. వారి యందు నేనును నా యందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు, నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివనియు లోకము తెలుసుకొనున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చితిని. తండ్రి, నేనెక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలెననియు, నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలెననియు కోరుచున్నాను. జగత్తు పునాది వేయబడక మునిపే నీవు నన్ను ప్రేమించితివి. నీతి స్వరూపుడు వగు తండ్రి, లోకము నిన్ను ఎరుగలేదు, నేను నిన్ను ఎరుగుదును. నీవు నన్ను పంపితివని వీరెరిగి ఉన్నారు. నీవు నా యందు ఉంచిన ప్రేమ వారి యందు ఉండునట్లును నేను వారి యందు ఉండునట్లును వారికి నీ నామమును తెలియజేసి తిని, ఇంకనూ తెలియజేసేదను. ఈ విధంగా ప్రభువైన యేసు శిష్యుల కొరకు ప్రార్థన చేశాడు. మరి శిష్యులు మాత్రమే కాదు, అందులో మనం కూడా ఉన్నాము. గమనించారా? దేవుడు నాకు నీవు నాకు అనుగ్రహించినవి అనుగ్రహించిన వారు వీరు అని శిష్యుల గురించి చెబుతూ అలాగే ఆయన ఒక మాట చెప్తున్నాడు. ఇరవైవ వచనమును ప్రత్యేకంగా ధ్యానించండి. ఆయన ఏం చెప్తున్నాడంటే, నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుటలేదు. వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకును ప్రార్థన చేస్తున్నాను. అంటే ఆయన ప్రార్థిస్తున్నది తన శిష్యుల కొరకు మాత్రమే కాదు, కానీ ఎవరైతే వాక్యమును అంగీకరించి ఆ వాక్యంలో ఆ వాక్యము ద్వారా ఆ వాక్యమును వినుట వలన ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా ఏకమై ఉండవలనని వారందరి కొరకు కూడా నేను ప్రార్థిస్తున్నానని చెప్తున్నాడు. కనుక ఈ ప్రార్థన మన కొరకు కూడా. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మనము ఈ ప్రార్థనను ధ్యానిస్తూ ధ్యానపూర్వకంగా మనము చదివి అనేక విధాలుగా ధ్యానించి మనము ప్రార్థించుకొని ఈ రాత్రి నిద్రిద్దాం. మరి రేపు గుడ్ ఫ్రైడే కదా. మరి ప్రభువు శిలువకు అప్పగింపబడినటువంటి ఆ పరిస్థితి, ఈ రాత్రి అంతా కూడా ప్రభువు నిద్రించలేదు. మరి ఆయన గెత్సెమనే తోటలో కూడా ఎంతో వేదనతో ఆవేదనతో ఆయన ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనలన్నీ కూడా మనం మనకు తెలుసు. ఆయన చెప్పాడు, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పాడు. మరి ఈ దినాలలో మనము ప్రభువైన యేసుక్రీస్తు యేసుక్రీస్తు మన కొరకు పడినటువంటి ఆ శ్రమలను ధ్యానించుకుంటూ ఉండగా ఈ రాత్రి మహాబేస్తవారమైనటువంటి ఈ రాత్రి చిట్ట చివరి సప్పర్ తీసుకున్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు చేసినటువంటి ఆ ప్రార్థనను మనము ధ్యానపూర్వకంగా చదివి ధ్యానించుకుని పడుకుందాం. దేవుడు మనకు తోడై ఉండి నడిపించునుగాక. దేవుడు ఈ వాక్యంను దీ దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకు వందనములు తండ్రి. ఈ రాత్రికాలం తండ్రి మేము నిన్ను ధ్యానిస్తున్నాము. ఎందుకంటే తండ్రి ఈ దినము ప్రభా మాండి థర్స్డే అంటుండగా ప్రభా నాయన నీవు తీసుకున్నటువంటి, నీవు భుజించినటువంటి ఆ చివరి పస్కా విందులో మరి నీవు చేసిన గొప్ప కార్యములు, అవును ప్రభా, మీరు మీ శిష్యుల పాదములను కడిగారు. మరి వారికి ఎన్నో గొప్ప విలువైన మాటలు వారికి చెప్పారు. అవును, మీరు ఆదరణకర్తను పంపిస్తున్నానని వారికి చెప్పారు. ఎన్నో విధాలుగా శిష్యులను ఆదరించారు నాయన. మీ హృదయాలు కలవరపడనీయొద్దని చెప్పారు. అవును, ఎన్నో రకాలుగా తండ్రి వారికి ఆదరణ మాటలు చెప్పారు. ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకంను జయించి ఉన్నానని మీరు చెప్పారు. ఇవన్నీ కూడా మరి అంతేకాకుండా మీరు ఒకరినొకరు ప్రేమించాలని ఒక కొత్త ఆజ్ఞను కూడా శిష్యులకు ఇచ్చి మరి తండ్రి మీరు మరి ఆ గెత్సెమనే తోటకు వెళ్ళారు. మరి ప్రభా, ఈ సమయంలో మేము ఆ విషయాలన్నీ కూడా ధ్యానించుకుంటూ ఉంటే మా హృదయం కూడా ఎంతో భారంగా మారిపోతూ ఉన్నది. అవును తండ్రి, ఈ లోకంలో మరి మేము జీవిస్తున్నాము, ఎన్ని రకాల వేదనలు అనుభవించవలసి ఉందో మాకు తెలియదు. ఇప్పుడు చూస్తున్నాం తండ్రి, మా చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను చూస్తూ ఉంటే ప్రభా సేవకులు ఎంతగా మరి నీచంగా, నీచాతి నీచంగా హింసించబడుతూ, నీచాతి నీచంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేయబడుతూ మరి ఎంతగానో నైనా బాధింపబడుతూ ఉన్నారు ప్రభా. తండ్రి, వారందరూ ఈ లోకంలో ఉన్నారు, కానీ వారు నీవారు ప్రభా. వారు ఈ లోకంలో ఉన్నప్పటికీ కూడా వారు లోక సంబంధులు కారు, వారు నీవారు. కనుక మీరు మమ్మల్ని అందరినీ కూడా కాపాడమని మీరు ప్రార్థన చేస్తారు కదా. దుష్టుని నుండి వారిని కాపాడమని మీరు ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన ప్రకారం తండ్రి మీరు మమ్మలను దుష్టుని నుండి కాపాడుతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. సాతాను క్రియలన్నిటి నుంచి మమ్మల్ని కాపాడుతున్నందుకు వందనములు. అయితే మేము స్థిరంగా నిలబడి నీ కొరకు పనిచేయడానికి మాకు సహాయం చేయండి. మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి ప్రభా. మేము అల్పులము, అయోగ్యులం తండ్రి, కానీ నీ యొక్క వాక్యము మమ్ములను ఎంతో శక్తివంతులనుగా చేస్తుంది. నీ పరిశుద్ధాత్ముడు మమ్మలను శక్తివంతంగా చేస్తాడు. మా ప్రభా, మేము ధైర్యంగా ఈ లోకంలో జీవించడానికి మీరిచ్చిన ధైర్యంను మేము తీసుకొని ఈ లోకంలో కొనసాగడానికి సహాయం చేయండి. ఈ రాత్రి మేము నిద్రించేటప్పుడు ప్రభా, నీవు చేసిన ఈ త్యాగంను గుర్తు చేసుకొని, నీవు చేసిన ఈ ప్రార్థనను ధ్యానించుకొని మేము ప్రార్థించుకోవడా పడుకోవడానికి సహాయం చేయండి. ప్రభా, మీరు మాకు తోడై ఉంటారు. ఉదయకాలంలో సజీవంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత నైనా మేము నీవు నియమించిన ఈ దినములో శుక్రవారం తండ్రి, మంచి శుక్రవారంలో ప్రవేశించి నీ యొక్క మరి శిలువ ధ్యానములు చేసుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. శిలువ పైన నీవు పలికిన ఏడు మాటలను మేము ధ్యానించుకోవాలి, చదవాలి. ప్రభా, వాక్యం చదివి ధ్యానించి తండ్రి అనేకమైనటువంటి నూతన విషయాలు మేము తెలుసుకొని ప్రభా నీ యందు ఇంకనూ అధికమైనటువంటి విశ్వాసము కలిగి ఇంకనూ అధికంగా విశ్వాసంలో స్థిరపడి బలపడి నీ కొరకు పనిచేయడానికి మమ్మలను సిద్ధపరచమని ప్రార్థించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.